అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన నేటి దిన వాక్య ధ్యానము. మన ప్రార్థన దేవుడు వింటున్నాడా? చూద్దాము. యెహోషువ 10వ అధ్యాయము 12వ వచనము. యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. మరొక వచనము చూద్దాము. మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనము. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. మరొక వచనము 1వ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 38వ వచనము. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. చూడండి, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తున్నాము. ముగ్గురి కోరిక ఒక్కటే, ప్రార్థనకు జవాబు రావాలని. అయితే యెహోషువ ఎందుకు ప్రార్థన చేస్తాడంటే, ఇక్కడ రెండు దేశాల మధ్య యుద్ధము జరుగుతూ ఉంది, ఇంకా శత్రువులను జయించాలి. ఆ శత్రువులను జయించటానికి సమయం కావాలి, చీకటి పడుతుంది. కాబట్టి యెహోషువ ఈ విధంగా ప్రార్థన చేశాడు, సూర్యుడిని చంద్రుడిని ఆగిపోమ్మని ప్రార్థన చేశాడు. అయితే దేవుడు యెహోషువ చేసిన ప్రార్థన విన్నాడా అంటే ప్రార్థన ఆలకించబడింది, ప్రార్థనకు జవాబు వచ్చింది. చూడండి, మనము ప్రార్థన చేసినప్పుడు జవాబు వస్తుందనే నమ్మకము, ధైర్యము మనకు ఉండాలి. ఎందుకంటే పిరికి వాళ్ళు, యెహోషువకి పిరికితనం ఉన్నట్లయితే ఆ విధముగా ప్రార్థన చేసేవాడు కాదేమో. పిరికి వాళ్ళు ప్రార్థన చేయడము మానేస్తారు, పిరికి వాళ్ళు ఉపవాసము చేయడం కూడా మానేస్తారు. దేవుని వాగ్దానాలను నమ్మే విషయంలో కూడా ప్రార్థన మీద అనుమానం ఉన్నవాళ్ళు అనుమానపడుతూ ఉంటారు. దేవుని వాగ్దానాలు నమ్ముతారు, కానీ అవి జరుగుతాయో లేదో అనే అనుమానంతో అనుమానపడుతూ ఉంటారు. అయితే దేవుని నమ్మిన వాళ్ళు, ఇక్కడ యెహోషువ దేవుడిని నమ్మాడు, ప్రార్థించాడు కాబట్టి అద్భుత ఆశ్చర్యకార్యము చూడగలిగాడు.
యెహోషువ నమ్మాడు, నా దేవుడు నాతో ఉన్నాడు, నేను చేసిన ప్రార్థన తప్పకుండా ఆలకించబడుతుందని నమ్మాడు, ప్రార్థించాడు, ప్రార్థనకి జవాబు పొందుకున్నాడు. అంటే నమ్మే వాళ్ళు, దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మే వాళ్ళు మాత్రమే అసాధ్యమైనటువంటి విషయాలను సుసాధ్యము చేసుకోగలుగుతారు, ఊహకు మించినటువంటి అద్భుతాలు చేయగలుగుతారు. చూడండి, మన దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికముగా ఇచ్చేటటువంటి ఒక గొప్ప దేవుడిని మనము కలిగి ఉన్నాము. దేవుని ఆత్మ కలిగిన వారే గొప్ప ప్రార్థనలు చేయగలుగుతారు, గొప్పగా జవాబులు కూడా పొందుకోగలుగుతారు. ఇక్కడ యెహోషువ అడిగాడు కాబట్టి, అంటే మనం అడిగితేనే దేవుడు మనకి ఇస్తాడండి. దేవుడు మనం అడిగినప్పుడే మన ప్రార్థనకు జవాబు వస్తుంది. అడుగుడి మీకు ఇవ్వబడును. మనం అడిగితేనే దేవుడు ఇస్తాడు. అయితే మనము కేవలము దేవుని శక్తి మీద మాత్రమే ఆధారపడాలి. ఇక్కడ రెండో మత్తయి సువార్తలో చదివిన వాక్య భాగంలో ఇక్కడ ఈ స్త్రీ కనాను స్త్రీ, ఆమె కుమార్తెకు దెయ్యం పట్టింది, స్వస్థపరచమని యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఏమి మాట్లాడరు. ఆమె ప్రభు సహాయం చేయని వెంట పడుతూ ఉంటే శిష్యులు ప్రభు ఆమెని పంపివేయండి అని చెప్పినప్పుడు ఆమె వచ్చి, ప్రభు నాకు సహాయం చెయ్యి, నా కుమార్తెకు దెయ్యం పట్టింది, నాకు సహాయం చేయమని అడిగినప్పుడు దేవుడు ఒక మాట అంటారండి. నశించినటువంటి ఇశ్రాయేలు గొర్రెల దగ్గరకు మాత్రమే పంపబడ్డాను, కానీ నశించినటువంటి ఇశ్రాయేలు వద్దకు నేను పంపబడ్డాను అని చెప్పినప్పుడు ఈ స్త్రీ అంటుంది, అవును ప్రభువా. చూడండి, ఇక్కడ చదువుదాం మనము ఈ వాక్యాన్ని. ఈ స్త్రీ చెప్పినటువంటిది మనం ఇక్కడ చదువుదాము. మత్తయి సువార్త మూడో అధ్యాయము మత్తయి సువార్త 15వ అధ్యాయం, సారీ, మత్తయి సువార్త 15వ అధ్యాయము. ఈమె దేవుణ్ణి బ్రతిమలాడుతుంది, నా కుమార్తెకు దెయ్యం పట్టింది, స్వస్థపరచమని.
అప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయితే ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగెను. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల మీద నుండి పడే ముక్కలు తినును కదా అని చెప్పినప్పుడు దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఇక్కడ ఈరోజు మనం చదివిన ఈ వాక్యం, అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పడం జరుగుతుంది. ఆ స్త్రీ కూడా ప్రార్థనకి జవాబు పొందుకుంది. మూడవ వ్యక్తి ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏలియా చూడండి, ఇక్కడ వీళ్ళిద్దరూ మొదటి వ్యక్తి, మొదట మనం చదివినటువంటి యెహోషువ ప్రార్థన చేయగానే దేవుడు విన్నాడు. వెంటనే సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. ఈ స్త్రీ వెంటబడింది, బ్రతిమలాడుతుంది. దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఆమె ప్రార్థనకు జవాబిచ్చినట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశం నుండి అగ్ని దిగి ఆ కందకమును, ఆ కట్టెలను, రాళ్లను, దహనబలి పశువును, బుగ్గిని దహించి వేయాలని, అగ్ని దిగి రావాలని యెహోషువ ప్రార్థన చేస్తూ ఉండగానే జవాబు వచ్చింది. చూడండి, మన ప్రార్థనకు జవాబు అనేక రీతులుగా వస్తుంది. మొదట మనం చదివిన దాంట్లో యెహోషువ ప్రార్థన చేయగానే జవాబు వచ్చింది. ఇక్కడ ఈ స్త్రీ ప్రార్థించింది, వెంటబడి బ్రతిమలాడి అంటే గోజాడి ప్రార్థన చేసినప్పుడు ఈ స్త్రీకి జవాబు వచ్చింది. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తూ ఉండగానే జవాబు వస్తుంది. అంటే మనము చేసే ప్రార్థనకు అనేక రీతులుగా తప్పకుండా ఏదో ఒక రూపంలో మనకి మన ప్రార్థనకి జవాబు వస్తుంది. ఏలియా ప్రార్థన చేస్తూ ఉండగానే ప్రార్థనకు జవాబు వచ్చింది. అంటే ప్రార్థనలో శక్తి ఉంది. తప్పకుండా దేవుడు మనము చేసే ప్రార్థనకు జవాబు ఇస్తారు. చూడండి, ఒక మొక్కని తీసుకున్నట్లయితే నీరు లేకుండా ఉంటే కొన్ని రోజులకు ఆ మొక్క వాడిపోతుంది. అలాగే ప్రార్థన లేని జీవితాలు కూడా అలాగే వాడిపోతాయి. అంతేకాకుండా పువ్వులు లేని తోటలో సువాసన అనేది ఉండదు. ప్రార్థన లేని జీవితంలో సంతోషము ఉండదు. అలాగే సైనికునికి ఆయుధాలు ఉండాలి. ఆయుధాలు ఉంటేనే శత్రువు మీద దాడి చేస్తాడు. అలాగే మన శత్రువుని మనం జయించాలంటే మనము ప్రార్థన అనే ఆయుధాన్ని మనము పట్టుకోవాలి. ప్రార్థన అనే ఆయుధంతోనే మనము సాతానుని జయించగలుగుతాము. కాబట్టి ప్రార్థన ప్రార్థన అనేది క్రైస్తవ విశ్వాసికి ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రార్థనలో మనము పట్టుదల కలిగి ఉందాము. మన అవసరతల కొరకు మనము ప్రార్థించినప్పుడు యాకోబు చూడండి, తెల్లవారుచున్నది నన్ను పోనిమ్మంటే కాదు, నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పోనిస్తాను అని గోజాడి ప్రార్థన చేశాడు. ఆ విధముగా మనము కూడా మన అవసరాల కొరకు దేవుని సన్నిధిలో ఈ విధముగా ఇక్కడ యెహోషువ చేసిన విధముగా, ఈ కనాను స్త్రీ చేసిన విధముగా, ఏలియా చేసిన విధముగా మనము కూడా పట్టుదలగా ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకు జవాబు తప్పకుండా వస్తుంది. మన ప్రార్థన దేవుడు వింటాడు. తగిన సమయంలో మన ప్రార్థనకు జవాబు వస్తుందని నమ్మి మనము దేవుని స్తుతించాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడనైనా మీ ఘనమైన శక్తి కలిగిన ప్రశస్తమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మా దేవా, ఈ రాత్రంతా మమ్మందరినీ భద్రపరిచి కాపాడిన తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు. మాకు మంచి నిద్రనిచ్చిన దేవా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ అరుణోదయమున మీ సన్నిధిలో చేరి మేము నా ప్రభ మిమ్ము స్తుతించడానికి, ఆరాధించడానికి, నా తండ్రి వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభ మాకు ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. నా దేవా, ఈ రోజంతా నైనా మీ సన్నిధి మాకందరికీ తోడుగా ఉంచండి. మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించండి. మా చేతి పనులను దీవించండి, ఆశీర్వదించండి. అనుదినం ఆయనకు నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నదనే వాగ్దానాన్ని బట్టి నూతన వాత్సల్యంతో నా దేవా ఈ రోజు ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నూతన వాత్సల్యంతో దీవించి ఆశీర్వదించమని తండ్రి మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ shalom. Praise the Lord. God bless you all.